రాష్ట్రానికి కేటాయింపులు లేవు. ఎక్కడ పెట్టుకోవాలి మన తల తల ఎక్కడ పెట్టుకోవాలి అర్థమవుతుందా? వీటి మీద మీరు దృష్టి పెట్టండి. అలాగే మన పోలవరం ప్రాజెక్ట్ కోసం చూసుకుంటే మీరు ఇచ్చినటువంటిది ఏంటండి పోలవరం ప్రాజెక్టులని? వాళ్ళు ఇచ్చింది చాలా తక్కువ. ముందు జాతీయ హోదా కింద ప్రకటించి కేంద్ర ప్రభుత్వం తీసుకొని ఉంటే ఇవాళ ఈ పోలవరం ప్రాజెక్ట్ పూర్తి అయ్యేది. కానీ మీరే మళ్ళీ వెనక్కి తీసుకున్నారు. మన నరేంద్ర మోడీ గారు అన్నట్టుగా పోలవరం అనేది ఏటీఎం అయిపోయిందని చెప్పి గతంలోనే అన్నారు. అది యావత్ భారతదేశం మొత్తం కూడా చూసింది.
చాలా మంచి రెండు వేల పద్నాలుగులో స్వాధీనం అయిపోయింది.
కాకపోతే ఇవాళ మీరు కేటాయించినటువంటి కేటాయింపులకి పోలవరం ప్రాజెక్ట్ అన్నది పోలవరం ప్రాజెక్ట్ అన్నది ఇవాళ మీరు కేటాయించిన కేటాయింపులు చూస్తే అవే కేటాయింపులు కనుక కంటిన్యూగా జరిగితే పది సంవత్సరాలైనా ఆ ప్రాజెక్ట్ పూర్తి కాదు కదా.
మళ్ళీ వాళ్ళిద్దరే మంచి అయిపోయింది. కలిసిపో మళ్ళీ ఓట్లేదు ఆడే తిట్టాడు, వాళ్ళిద్దరే మంచి అయిపోతుంది.
ఉన్నాగా ఇవాళ అదే విధంగా మీరు మూడు లక్షల పైబడి కోట్లు ఏంటంటే మీరు అప్పు తెచ్చారు. ఆ అప్పు మీరు ఏం చేశారు, ఎక్కడెక్కడ ఖర్చు పెట్టారు, ఏం చేశారని ఒక శ్వేతపత్రం విడుదల చేసే దమ్ము తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి ఉందా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను ఇవాళ. అది మానేసి రైతులకు ఎరువులు అందట్లేదు, దాని మీద దృష్టి పెట్టండి. నిరుద్యోగ భృతి అన్నారు, దాని మీద దృష్టి పెట్టండి. అదే విధంగా ఇవాళ దాని మీద దృష్టి పెట్టండి. మహిళలు ఇబ్బంది పడుతా ఉన్నారు, దాని మీద దృష్టి పెట్టండి. రైతులు ఇబ్బంది పడుతా ఉన్నారు, దాని మీద దృష్టి పెట్టండి. ఇటువంటి సమస్యలు ఏవైతే ఈ రాష్ట్రంలో సమస్యలు పేటరేగిపోయి పిచ్చరిగిపోయి తారాస్థాయికి వెళ్ళిపోయినాయి. ఇవాళ నేను ఒకటే మాట అంటా ఉన్నాను, ఒకప్పుడు ఇది ఆంధ్రప్రదేశ్ అండి. ఇవాళ కూటమి పాలనలో, ఇవాళ కూటమి ప్రభుత్వంలో ఇవాళ డబుల్ ఇంజిన్ సర్కార్ అన్నారు. ఆ డబుల్ ఇంజిన్ సర్కార్లోనే బీహార్ని మించిపోయి ఇవాళ తలపిస్తూ ఉంది ఇవాళ ఈ రాష్ట్రం. అరాచకాలు ఏ స్థాయిలో ఉన్నాయి అంటే బీహార్ని మించిపోయి తలపిస్తూ ఉన్నాయి ఇక్కడ. అక్కడ బీహార్ బాగానే ఉంది ఇవాళ, కానీ ఇవాళ ఈ రాష్ట్రం మట్టుకి చాలా అరాచకాలను పేట్రేగి పెచ్చరేగిపోయి ఉన్నాయి. ఇవాళ నేను మాట నేను అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు పరిపాలన అంటే ఇదేనా? పాలించడం అంటే ఇదేనా? ఇవాళ హోమ్ మినిస్టర్ గారు ఉన్నారు, ఏం చేస్తా ఉన్నారండి ఆవిడ? ఎక్కడున్నారు ఆవిడ? లా అండ్ ఆర్డర్ కోసం అడిగితే ఆవిడే మాట్లాడు. నిన్న జరిగినటువంటి ఇష్యూస్ అది కరెక్టా కాదా అన్నది మీరు చెప్పమని చెప్పండి. ఇంటి మీద దాడి చేయడం అన్నది కరెక్టా? ఆయన ఆఫీసులో ఎన్నా అంతెందుకండి, అంబటి రాంబాబు గారి కూతురే ఆవిడ ఏంటంటే మీడియాలో మాట్లాడినప్పుడు ఒక మాట అన్నారు ఆవిడ, ఏమన్నా ఉంటే అంబటి రాంబాబు గారి మీద మీరు దాడి చేయాలి తప్ప మీరు ఇంటి మీదకి వచ్చి దాడి చేయడం అని ఎంతవరకు కరెక్టు? ఒక ఎమ్మెల్యే ఆధ్వర్యంలో మనందరం ఆ విషయాలు చూసాం. ఒక ఎమ్మెల్యే ఎస్ మేము దాడి చేసాం ధైర్యంగా చెప్పే పరిస్థితికి వచ్చింది అని అంటే, ఇవాళ నేను అడుగుతాను, ఒక మాజీ హోంమంత్రి, ఒక ఎంపీ వెళ్ళి ఎస్పీ గారు మీరు రమ్మడం అంటేనే వాళ్ళు వచ్చారు కదా, ఆ తర్వాత ఏమైంది ఇవాళ?
ప్రజాస్వామ్య వ్యవస్థకి తూట్లు పొడుస్తూ ఆటవిక పాలన కొనసాగిస్తున్నారు. దానికి నిదర్శనమే బీసీ నాయకుడు, ఈ రాష్ట్రంలో నూట ముప్పై రెండు బీసీ కులాలు ఒక దమ్మున్న సామాజిక వర్గం బీసీ సామాజిక వర్గాలు. అలాంటి బీసీ సామాజిక వర్గ నేతపైనే ఈరోజు వాళ్ళ ఇంటిపైన పెట్రోల్ బాంబులు, ఇంటిని దహనం చేయడం, ఇలాంటి కార్యక్రమాలు ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే వాళ్ళు ఇచ్చిన ఈ సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చలేక, అంతేకాకుండా ఈ భారతదేశంలో అత్యంత పవిత్రమైన ప్రసాదంగా తిరుపతి ప్రసాదాన్ని స్వీకరిస్తారు. ఆ తిరుపతి ప్రసాదంలో animal fats, vegetable fats, fish తాలూకా ఆయిల్ మిక్స్ అయిపోయిందని చెప్పేసి అని ఒక దుష్ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక అభాండం వేశారు. ఆ అభాండాన్ని ఈరోజు సుప్రీంకోర్టు సూచనలతో సిట్టు క్లీన్ షీట్ ఇచ్చింది. అదే జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా నైతిక విజయం. ఆ విజయాన్ని వాళ్ళు జీర్ణించుకోలేక పక్క ఆ పక్కదాన్ని పట్టించడం కోసమే ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వము ఈ నాయకుల పైన ఈ దుర్మార్గ పాలనకి ఈ దుర్మార్గాలు చేస్తున్నారు. అంతేకాకుండా ఈ భారతదేశం తాలూకా, ఈ ఆంధ్రప్రదేశ్ తాలూకా వ్యవసాయ భూములని, ఒక కమర్షియల్ ల్యాండ్స్ని వాళ్ళ దారాదత్తం వాళ్ళ రంగు శిష్యులకి ఈరోజు విశాఖపట్నంలో చాలా తక్కువ స్థాయికి, తక్కువ రేటుకే ఈరోజు గీతం యూనివర్సిటీకి వాళ్ళు కట్టబెట్టడం జరిగింది. ఇవన్నీ డైవర్ట్ చేయడం కోసం, ప్రజల్ని పక్కదో పట్టించడం కోసమే ఈ డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే ఈరోజు మా నాయకుల పైన ఈ దాడులు జరిపించి ఈ ప్రజలు ఏదైతే కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలని, కూటమి ప్రభుత్వం చేస్తున్న మైనస్ల్ని పక్కదో పట్టించడం కోసం మాత్రమే ఈరోజు ఈరోజు ఈ దాడి జరగడానికి ప్రధానమైన కారణం. అంతేకాకుండా ఈ రాష్ట్రాన్ని అట్టుడికి అసలు ఆ ప్రజాస్వామ్యాన్ని వాళ్ళ చేతుల్లోకి కబంధస్తాల్లోకి తీసుకుంటున్నారు వాళ్ళు. ఇది ప్రజాస్వామ్యం ఉందా లేదా, అసలు ప్రభుత్వం ఉందా లేదా అని చెప్పేసిన పరిస్థితులు ఈరోజు తేటతెల్లమవుతుంది. అంతేకాకుండా వాళ్ళు ఇచ్చిన హామీలు యువతకి ఫీజు రీయింబర్స్మెంట్ ఈరోజు చేసుకోలేకపోయారు, నిరుద్యోగులకి నిరుద్యోగ వృత్తి చేసుకోలేకపోయారు, మహిళలకి ఇచ్చిన హామీలు చేసుకోలేకపోయారు. ఇవేవి చేతకాకే ఈ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. ఇది అందరూ ప్రజలందరూ గమనిస్తున్నారు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా సీఎం చేసుకునే బాధ్యత మనందరిపైన ఉంది. మీరు కూడా fourth pillar of the democracy ఈరోజు సొసైటీలో ఈరోజు జర్నలిస్టులే ఓ ఫోర్త్ పిల్లర్స్. మీరు మీరు కూడా వాళ్ళు చేస్తున్న అరాచకాలు బయట తీయాలని చెప్పేసి అని ఈ సభాముఖంగా ఈ పత్రికా సమస్యలు కోరుకుంటున్నాం. Thank you.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. రాష్ట్రంలో చేస్తున్న కూటమి.